క్రైస్తవ్యానికి బట్టలు ఊడదీసి నడి బజార్లో నిలవబెట్టినటువంటి దౌర్భాగ్యులు మీరంతా. విషయాలు గుర్తుపట్టినటువంటి గొర్రె మెదడు లాంటి మిగిలినటువంటి వ్యక్తులంతా మీకు
చెడ్డ చేయాలని చూస్తాడు.
చూశారు కదా,
చెప్పండి లంజోడకలరా, కర్చీఫ్ అమ్మండి, లేకపోతే ప్రేయరాయలు అమ్మండి, ఇంకొకటి ఏదో మీరు రిచ్ రిచ్ బట్టలు వేసుకుని.
నిన్ను నమ్మామయ్యా, ఒకప్పుడు నిన్ను నమ్మాం. ఎందుకంటే నేను నా చేతితో తీసుకుని వచ్చాను డబ్బులు 1,00,000 రూపాయలు. అంటే మహాసేన
అంత దోచుకు తింటున్న దొంగ అజయ్ బాబు అనే ఎర్రప్ప.
ఆయన అభికిరణ్ ఆయన 20 లక్షలు పంపించాడు. నేను ఇక్కడ ఆదరణ కార్యక్రమం చేస్తున్నాను.
కర్రలన్నీ గొడ్డ లోడ తీసి బయట నిలబెడతారా? అందరికీ చేసిరా మిత్రులారా, నేను మీ kdr Rajesh mahasena, మన సిగ్గుబిల్ రాజేష్ అన్న, అలాగే VKR పందిగాడు, అలాగే ఎర్రప్ప ఎర్రపుష్పం, ఇలా ముగ్గురు మధ్య ఒక వార్ జరుగుతుంది. అది సామాన్య ప్రజలకు తెలియట్లా. దాంతోపాటు మధ్యలో ప్రవీణ్ పగడాల విషయంలో జరిగినటువంటి ఇవన్నీ కూడా దారితీసినాయి అనమాట. నిన్న రాజేష్ మహాసేన సభ్యుడు, అలాగే VKR పాస్టర్, వీళ్ళిద్దరూ ఇల్లుకి వెళ్ళి మరీ కొట్టుకున్నారు, ఇంటికి వెళ్ళి మరీ కొట్టుకున్నారు. కొట్టుకోవడం అంటే ఒక రకమైన దాడి, అది ఒకరికొకరు వీడియోలు చేసి పెట్టుకున్నారన్నమాట. అది తెలిసే ముందు, ఎందుకంటే ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకోవడం అంట, కొట్టుకోవడం అంట, పరస్పరం తిట్టుకోవడం అంట, ఇవన్నీ చాలా వరకు బయటికి తెలియకుండా మేనేజ్ అవుతున్నాయి అనమాట. ఇప్పుడు అలాంటి కొన్ని ఆనిముత్యాల్ని మీ ముందుకు చూపించడానికి వచ్చా. ఖచ్చితంగా ఈ వీడియో చివరి వరకు చూసి ఎక్కువ మందికి షేర్ వేయండి. వీళ్ళ భాగవతం బయటపడిపోవాలన్నమాట ఈ రోజుతో, సరేనా? ముందు ఈ యొక్క వీడియో చూడండి, ఫస్ట్ ఈ వీడియో చూడండి.
ఎలా చెడ్డ చేయాలని చూస్తాడు.
మీదకి కొట్టడానికి వస్తుంటే ఏం చేయాలక్క? మీద కొట్టడానికి వస్తుంటే ఏం చేయాలి? మీద కొట్టడానికి వస్తున్నాడు, మీద కొట్టడానికి వస్తుంటే ఏం చేయాలి?
ఎలా చెడ్డ చేయాలని చూస్తాడు.
చూశారు కదా, ఇది మన VKR పందిగాడు ఒక అతని దగ్గరికి వెళ్ళి, ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి కొట్టబోయాడు, ఇంటికి వెళ్ళి మరి కొట్టబోయాడు. మీదకి దాడికి వెళ్తుంటే అతను ఏం చేయాలో తెలియక ఫోన్ ఆన్ చేసుకొని వీడినంతా చూపిస్తూ వీడియో తీస్తున్నాడు అనమాట. ఎందుకంటే అవతలోడు దాడి చేయడానికి, ఎందుకంటే VKR పందిగాడు వాళ్ళ ఇంటికి వెళ్ళి దాడి చేస్తున్నాడంటే పెద్ద రౌడీలాగా. వీళ్ళు పాస్టర్లు కదా, మరి దైవ సేవకులు కదా, మరి ఇంటికి వెళ్ళి దాడి చేయడం ఏంటి, వదలరా అని అనడం ఏంటి, ఇది రౌడీ షీటర్ లాగా? నేను కిందటి వీడియోలో చెప్పానుగా, వీళ్ళ బుద్ధి మారదు, వీళ్ళ బుద్ధి ఏదో దేవుడు కనిపించాడు మారిపోయాను ప్రేమాస్వరూపంలో కటింగ్లు ఇస్తున్నారు, కానీ వీళ్ళ బుద్ధి ఇలాగే ఉంటుంది, ఒరిజినల్ క్యారెక్టర్ ఇదే, దాడి చేయడం ఏంటి చెప్పాను కదా. అయితే ఎందుకు దాడి చేశాడంటే, ఈ వీడియో తీస్తున్నటువంటి వ్యక్తి, అరే ప్రవీణ్ పగడాల ఏదో కూటమి సభలు అని చెప్పి కిందటి వీడియోలు చెప్పాను కదా, కూటమి సభలు అని చెప్పేసి సుమారు కొన్ని లక్షల రూపాయలు దండుకున్నావు నువ్వు, ఫోన్పే గూగుల్ పే అని చెప్పేసి కొన్ని లక్షల రూపాయలు, సుమారు 20 లక్షల రూపాయలు ఏదో అంటున్నాడు అతను. 20 లక్షల రూపాయలు నువ్వు దండుకున్నావు, దాంట్లో ఎంత వచ్చింది, సభ క్యాన్సిల్ అన్నావు, మళ్ళీ ఆ డబ్బు తిరిగి ఇచ్చేవాళ్ళు కదా, అంటే 20,000, 30,000, 50,000 వేసిన వాళ్ళు ఉంటారు కదా, శవాన్ని కానీ పాపం చచ్చిపోయాడు ఒక శవాన్ని అడ్డు పెట్టుకుని దండుకుంటున్నారు వీళ్ళు కదా. ఆ ఎమోషన్ని రెచ్చగొట్టడానికి వీళ్ళు ఏం చేశారంటే డబ్బులు అడుగుతున్నారు. అట్లా వీడికి డబ్బులు వేశారు. ఆ డబ్బులన్నీ ఏం చేశారో, సభ క్యాన్సిల్ అన్నావు కదా, మళ్ళీ ఇన్వాల్వ్ అవ్వనని అనుకున్నావు కదా, మరి డబ్బులన్నీ ఏమైనారా అని చెప్పి వీడిని అడుగుతుంటే వీడు కోపద్రేకంతో నన్నే ప్రశ్నిస్తారని కొట్టడానికి వెళ్ళాడు. ఆ వీడియో ఇది. కొట్టడానికి వెళ్ళినటువంటి వ్యక్తి ఎవరో తెలుసా? రాజేష్ మహాసేనకు సంబంధించిన అనుచరుడు అంట. ఎవరు? రాజేష్ మహాసేనకు సంబంధించిన అనుచరుడు. ఆ రాజేష్ మహాసేన చెప్పినటువంటి వీడియోకి ఇన్స్పైర్ అయ్యి వీడిని అడిగాడు డబ్బులు. వీడు అడిగినందుకు వీడు అటు దాడికి వెళ్ళాడు అన్నమాట, ఈ పొట్టు బచ్చేయగాడు. ఓకేనా, క్లియర్ కట్ట? అయితే ఇప్పుడు రాజేష్ మహాసేన గురించి కొంచెం మాట్లాడుకుందాం, ఎందుకు ఈ దాడి చేయవలసి వచ్చింది అని. రాజేష్ మహాసేన మొదట్లో ఒక దొంగ, ఏదో చేపల పులు తినేసి పడుకుని పోయాడు. వాడి మీద కేసులు ఉన్నాయి, దొంగతనం కేసులు, ఇవన్నీ మనం గత వీడియోలో మీరు చూస్తే క్లియర్ కట్గా కనబడతాయి. ఆ తర్వాత అలా తిరుగుతున్నటువంటి వ్యక్తికి వాడు బాగా మందుకు బానిస అయిపోతే ఒక పాస్టర్స్ వాడిని జారదీసి, బాబు బాబు అలా కాదు, నువ్వు ఇలా తిరిగితే బాగోదు, నీకు మందు మానిపిస్తాను, నిజమైన దేవుణ్ణి పరిచయం చేస్తాను అని చెప్పి వీడి బుర్రలో నాస్తికవాదం, అలాగే మనం దళితులం, మనల్ని బ్రాహ్మణులు అణిచివేశారు, అలాగే రాముడు కృష్ణుడు విష్ణువు దేవుళ్ళు కాదు, యేసుప్రభు మాత్రమే దేవుడు అంటూ వీడి బుర్రలో బాగా నూరిపోయడంతో పాటు కొన్ని అంబేద్కర్ భావజాలానికి సంబంధించినటువంటి కొన్ని వక్రీకరణ గ్రంథాలని వీడికి ఇచ్చాడనమాట. వీడికి ఈ రాజేష్ మహాసేన శుభ్రంగా చదివి ఇంకొంచెం బుర్రలో బాగా నింపుకొని విషయాన్ని వీడు ఏం చేశాడు, ఒక్కసారిగా హిందూ గ్రంథాల మీద, దేవుళ్ళ మీద, దేశ చరిత్ర మీద, ఆఖరికి బ్రాహ్మణుల మీద, అగ్రకులాలని చెప్పి కొంతమంది మీద ఓ ఇష్టానుసారంగా రెచ్చిపోయాడు. అవన్నీ కూడా సోషల్ మీడియాలో ఫాలో అవుతున్న వాళ్ళందరికీ తెలిసిందే. అయితే అందులో ఒక ఆనిముత్యం చూడండి,
రామాయణం ప్రకారం శ్రీరామచంద్రుడు హీరో, రావణాసురుడు విలన్. శ్రీరాముడిని చూసి రావణాసురుడు వాళ్ళ చెల్లి శూర్పణకొచ్చి వన్ సైడ్ లవ్ చేసింది. వన్ సైడ్ లవ్ చేసి అక్కడితో ఊరుకోకుండా ఆవిడ ప్రపోజ్ చేసింది. వచ్చి ప్రపోజ్ చేస్తే మీరు ఏం చేస్తారు? నేనేం చేస్తానంటే, అమ్మా నాకు పెళ్ళయింది, నాకు ఆల్రెడీ పిల్లలు ఉన్నారు, కాబట్టి నీ ప్రపోజల్ నేను తిరస్కరిస్తున్నాను, నీ ప్రపోజల్ నేను యాక్సెప్ట్ చేయలేనని చెప్తాను నేను. అయితే అక్కడ దాకానే చెప్తాం, మగోడు ఎవడైనా అదే చేస్తాడు. అంతేగాని ప్రపోజ్ చేసింది కదా అని చెవులు ముక్కులు కోసేస్తామండి. ఎవరన్నా వచ్చి I love you అనే ఒక
చూశారు కదా, రాముడు దేవుడైతే ప్రపోజ్ చేసినటువంటి అమ్మాయిని చెవులు ముక్కులు కోసేస్తారా? నేనైతే అలా చేయను. అమ్మాయి ప్రపోజ్ చేసింది సున్నితంగా పంపించాలంటాడు ఈ జప్పాగాడు. సినిమాలు చూసి ప్రభావితం అవ్వడం, వక్రీకరణ గ్రంథాలు చూడ, ఈ రామాయణం చదివిన మొహాలని చెత్తన కొడుకులు అసలు ఆ రామాయణంలో ఏముందో ఏం లేదో వీళ్ళకి ఏం తెలుస్తుందండి? చదువుతారా వీళ్ళు? ఎంత అద్భుతమైన వివరణ ఉంటుంది అందులో. అసలు శూర్పణఖ ఎందుకు వచ్చింది, ఎంత వివరణగా ఉంటుందండి. శూర్పణఖ వచ్చి ప్రపోజ్ చేసిందా? చెత్తనాడ చదివి ఆడంటారా, చదివి ఆడంటారా? మీ అందరికీ వివరణలు ఇచ్చుకుంటూ పోవడమేనా మా పని?
రామాయణాన్ని తప్పు పడుతున్నావు అంటే నీ బుర్ర ఎంత కలుషితమైందో చూడు. ప్రతి దానికి పిన్ టు పిన్, ప్రతి దానికి స్పష్టమైన వివరణ ఉంటుంది రామాయణంలో. తప్పు పట్టడానికి ఉండదురా చెప్ప. సరే అయిపోయిందా? వీడు ఆ తర్వాత మరింత పెరిగిపోయి వీడు ఏం చేశాడంటే, వీడు చూడండి,
భర్తకు తెలియకుండా పిల్లోడిని కంటే ఖచ్చితంగా పక్కడితో ఎఫ్ఐఆర్ పెట్టుకుందని అర్థం. అలా అయితే పార్వతీదేవి వినాయకుడిని కన్నది కూడా అలాగే కన్నదంటారా? పరమేశ్వరుడు తెలియదు వినాయకుడు తన.
చూసారుగా, శివయ్యని పార్వతిని కూడా అవమానించే విధంగా ఇంకా ఏ దేవుడిని వదల్లా వీడు, ఏ భగవంతుణ్ణి వదల్లా. వీడు మంచోడని చెప్పి ఇప్పుడు ముద్ర వేసుకోవడానికి కొన్ని రకాల యాక్టింగ్ చేస్తున్నాడు చూశారు, అందుకని ఇది చెప్తున్నా. సరే, ఇదంతా గతంలో జరిగింది అని అనుకుంటున్నారేమో. అయితే ఇప్పుడు వీడు ఈ రకమైనటువంటి వ్యక్తికి రాజకీయ అండ కావాల్సి వచ్చింది. ఏ పార్టీలో జాయిన్ అవుదామని చెప్పేసి వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యారు, వాడిని ఎగిరితన్నారు. తర్వాత పవన్ కళ్యాణ్ చెంతన చేరాలనుకున్నాడు, ఆయన కూడా ఎగిరితన్నాడు. తర్వాత టీడీపీలో ఇంకేం పరిస్థితి లేక మన ఉన్నాడుగా లోకేష్ బాబు దగ్గరికి వెళ్తే పాపం ఏదో కేసులు పెట్టించుకున్నాడు, అది ఇది పాపం ఆదరిద్దామని హక్కుని చేర్చుకున్నాడు. వాడు ఉండడం బట్టి పార్టీకి ఎప్పుడూ నష్టమే, ఆయన ఎప్పుడు గుర్తిస్తారో మనకు తెలియదు. సరే, అది పక్కన పెడదాం. ఇంకైతే వీడు ఒకసారి దారుణమైన పదజాలంతో పాస్టర్లందరినీ వేసుకున్నాడు గట్టిగా. ఏం వేసుకున్నాడు ఒకసారి వినండి.
మీరు అమ్ముకునే ఆయిల్, మీరు అమ్ముకునే ఖర్చీఫ్లు, దానివల్ల మేము అవమానాలు మోస్తున్నాం రా. యేసుప్రభు ఎక్కడ చెప్పాడు లంజోడకలరా ఖర్చీఫ్ అమ్మండి, లేకపోతే ప్రేయర్ ఆయిల్ అమ్మండి, ఇంకొకటి ఏదో మీరు రిచ్ రిచ్ బట్టలు వేసుకుని తిరగండి, పెద్ద పెద్ద సంఘాలు కట్టి ఏసీలు ఎట్టించుకుని బతకండి అని యేసుప్రభు ఎక్కడ చెప్పాడు లంజోడకలరా? నేను చెప్తాను రా, ప్రతి ఒక్కరికి చెప్తాను నేను సమాధానం. ఇలాంటి లంజోడకల్లా ఇన్ని రోజులు మేము సపోర్ట్ చేసాం. నేను అనుకొస్తే మీరు ఆదుకుంటున్నారేమో అనుకున్నాను రా. మీ చర్చిల్లో మిమ్మల్ని దశంభాగాలు ఇచ్చి మిమ్మల్ని పోషిస్తున్న పేద క్రైస్తవులకి ఏదైనా సమస్య వస్తే మీరు ఆదుకుంటున్నారు అనుకున్నాను. కానీ మీరు నాకు తెలిసి ఇప్పుడు మా పరిస్థితి మీరు ఇలా చూపించారంటే మళ్ళీ లంజోడకలారా మీరు చేసే తప్పులు మీరు.
విన్నారు కదా మిత్రులారా, ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నాను, ఒక క్లారిటీ, సీన్ క్లారిటీగా కనబడడం కోసం చూపిస్తున్నా, ఓపికతో వినాల్సిందే. వీడు ఒకసారి వాడి అనుచరుడికి, అంటే వాడితో తిరిగేటువంటి ఒక వ్యక్తికి ఏదో సమస్య వచ్చేది, యాక్సిడెంటో లేదా జబ్బు ఏదో చేస్తే వీడి దగ్గర డబ్బులు లేవు. వీళ్ళు సాధారణంగా ఏం చేస్తారంటే ఏదైనా ఒక సమస్య కనబడితే దాని మీద డబ్బులు అడిగి ఆ డబ్బులు దండుకొని బతికేస్తూ ఉంటారన్నమాట. ఈ జప్ప బ్యాచ్ అంతా ఇంతే. అయితే ఈ యొక్క నాలెడ్జ్, ఈ యొక్క ఇది పాస్టర్ల నుంచి పుణికిపుచ్చుకున్నాడు. పాస్టర్లు ఎలాగైతే దశంభాగాలు దొబ్బు తింటారో సమయం సందర్భం చూసి, సంవత్సరానికి ఒక పండుగ అయితే 10 పండుగలు ఎందుకు చేస్తున్నారో అంటే దశంభాగాలు డబ్బు తినడానికి, అర్థమైందా? అలాగే వీడు కూడా మొదలుపెట్టాడు. అయితే ఆ సమయంలో పాస్టర్లు ఎవరు వీడికి డబ్బులు ఇవ్వలేదంట. పాస్టర్లు డబ్బులు ఇవ్వని. సాధారణంగా వీళ్ళ ఆలోచన ఎలా ఉంటుందంటే, వీళ్ళకే డబ్బులు రావాలి, ఇంకెవరికి డబ్బులు రాకూడదు. ఒకవేళ ఎవడైనా పాస్టర్లు వీడికి తెలియకుండా డబ్బులు సంపాదిస్తే ఏమవుతుందంటే ఆడు సంపాదించిన డబ్బుల్లో ఎంతో కొంచెం ఒక 30% 40% వీడికి ఇవ్వాల్సిందే, లేకుంటే వీడు అసలు ఊరుకోడు అనమాట. వాడిని ఆ పాస్టర్ గారిని మామూలుగా ఉండదు వాడి సంగతి. అలాగే పాస్టర్లు కూడా భయపడి, ఎందుకంటే పెంచి పోషించింది వీడిని వాళ్ళే, అలాగే వాళ్ళు డబ్బులు ఇవ్వకపోతే వీడికి గడవదు. ఈ రకమైనటువంటి ఒక లింక్ ఏర్పడ్డది. అయితే అప్పుడు VKR గారు వచ్చాడు బయటికి. వచ్చి ఏం చేశాడంటే రీసెంట్ వీడియో మీరు చూడండి.
దయతో మీరు సైలెంట్గా ఉన్నా బాగుంది కదన్నా మహాసేన రాజేష్ అన్న, మీరు ఎందుకు కల్పించేసుకున్నారు? మీరు ఎందుకు కల్పించేసుకుని ముందేమో ఒకటి అన్నారు, తర్వాత ఇంకొకటి అన్నారు, తర్వాత మళ్ళీ మధ్యలో మీరు పోరాటం చేస్తున్నట్టుగా మళ్ళీ రోడ్డు మీదకి మీడియాకు వచ్చేసి రచ్చ రచ్చ చేశారు. చివరికి ఇలా రిజల్ట్ ఇలా తీసుకొచ్చారు. నిన్ను నమ్మామయ్యా, ఒకప్పుడు నిన్ను నమ్మాం, నువ్వు మా పక్షాన నిలబడతామని. అన్నా నీ చేతికి నేను నా చేతితో తీసుకుని వచ్చాను డబ్బులు 1,00,000 రూపాయలు. అంటే మహాసేన టీంని మేము అంత ప్రేమించాం. అన్నా నీ చేతికి నేను నా చేతితో తీసుకుని వచ్చాను డబ్బులు 1,00,000 రూపాయలు. అంటే మహాసేన టీంని మేము అంత ప్రేమించాం.
చూశారు కదా, VKR గారు వాడి చేతుల్లోండి 1,00,000 రూపాయలంట. ఈ VKR పందిగాడి పాస్టరు 1,00,000 రూపాయలు తీసుకెళ్ళి రాజేష్ మహాసేన చేతిలో పెట్టాడంట. గుర్తుండండి, ఇలాంటి ఎంతమంది పాస్టర్లు వాడు చేసిన బెదిరింపుకి వాడి చేతుల్లో డబ్బులు పెట్టారు. సుమారు ఒక 100 మంది సింపుల్గా ఆ జిల్లాల వ్యాప్తంగా చూస్తే వీడు చేసిన బ్లాక్మెయిల్కి కనీసం ₹1 కోటి సంపాదించి ఉంటాడు అప్పుడే. ₹1 కోటి, అందులో కనీసం 2-3 లక్షలు కూడా ఖర్చు పెట్టి ఉంటాడు. ఎవరైతే యాక్సిడెంట్ అన్నారో అది ఆ రకంగా బలుసుకుంటూ వచ్చాడు వీడు. అర్థమవుతుందా మీకు? అట్లా బ్లాక్మెయిల్ చేస్తున్నప్పుడు వీడు ఇంతవరకు బయట పెట్టలేదు. ఎందుకు బయట పెట్టవలసి వచ్చింది ఈ విషయం అంటే బ్లాక్మెయిల్ది. మొన్న రాజేష్ ఏం చేశాడంటే ఒకసారి చూడండి.
ఏర్పాటు చేస్తున్నాం. ఏసీ ఫంక్షన్ హాల్ అది. సో ఇది నా ఒక్కడితో సాగటం కష్టం కాబట్టి మీరందరూ కూడా చేయూతనివ్వండి, సహకరించండి. ఎందుకంటే చాలా ఖర్చు ఉంటుంది, దాదాపుగా 7 lakhs వరకు ఖర్చు ఉంటుంది. కాబట్టి మీ వంతు మీరు సహకరిస్తే దేవునికి మహిమకరంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. చాలా ఎక్స్పెన్సివ్, భోజనాల ఖర్చు మాత్రమే 3 lakhs అవుతుంది. అలాగే ఫంక్షన్ హాల్ రెంట్ 50,000 రూపీస్. ఇక లైవ్ కానీ తర్వాత ఎల్ఈడి స్క్రీన్.
చూశారు కదా, రాజేష్ మహాసేన ముందుకెళ్తే నుయ్యి వెనక్కి గొయ్యి అనే పరిస్థితిలో ఉన్నాడు ఇప్పుడు. ఎందుకంటే ఒక పక్క ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి పాస్టర్లు, ఆ పాస్టర్లు వెనుకున్నటువంటి వైఎస్ఆర్సీపీ అని చెప్పేసి టీడీపీ ప్రభుత్వానికి స్పష్టమైన అవగాహన ఉంది. ఒక 30 మంది పాస్టర్ని వెనకుండి నడిపిస్తుంది వైఎస్ఆర్సీపీ జగన్ అని ఒక స్పష్టమైన అవగాహన ఉంది. అయితే దాని మీద ఒక స్టాండ్ తీసుకున్నారు. ఎవరు? టీడీపీ కూటమి ఒక స్టాండ్ తీసుకున్నారు. వీళ్ళు ఎవరిని నమ్మద్దు, వీళ్ళు కేవలం ప్రభుత్వాన్ని పడగొట్టాలని చూస్తున్నారని. అయితే వీడు మొదట్లో వెళ్ళి కొంచెం ఓవర్ యాక్షన్ చేసాడు. పాస్టర్ గారికి అన్యాయం జరిపింది, చచ్చిపోయారు అది ఓవర్ యాక్షన్ చేస్తే టీడీపీ కార్యాలయం నుంచి కొంచెం స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది. నాయన నువ్వు ఇలా తిక్క తిక్క వేషాలు వేసి కనుక నువ్వు వాళ్ళకి సపోర్ట్కి వెళ్ళి అది అంతకుముందు చేసినట్టు నువ్వు చేసావంటే అప్పుడు ఎమ్మెల్యే పదవి పీకేసావు, నిన్ను ఎమ్మెల్యే టికెట్ పీకేసాం, ఇప్పుడు మొత్తానికి పార్టీలో ఉండి పీకేస్తాం, నువ్వు కొంచెం ఓవర్ చేయకు, తగ్గించి వీలైతే మాతో మాట్లాడు, లేకపోతే మూసుకొని ఉండు అని చెప్పి కొంచెం వార్నింగ్ ఇచ్చారు. స్పష్టంగా క్లియర్ కట్గా చెప్తున్నా మీకు. అప్పటి నుంచి వీడు మొత్తం మారిపోయి వీళ్ళు ఉన్నటువంటి ఒరిజినల్ స్టాండ్ బయటకు వచ్చేసి వీడికి అవకాశం అది కదా, ఎటు అవకాశం ఉంటే అటు పోతాడుగా. ఇంకా అప్పటి వరకు పెంచి పోషించినటువంటి పాస్టర్లందరినీ పక్కన పెట్టి వీడికి పదవి కావాలి అని చెప్పి ఒకసారి స్టాండ్ మార్చుకుని వీళ్ళందరినీ తిట్టేశాడు.
ఎవరిని మొత్తం VKRని ఎవరైతే పాస్టర్లు ఉన్నారో అందరిని వేసుకున్నాడు, గట్టిగా వేసుకున్నాడు. వీళ్ళందరూ మోసగాళ్ళు, దగాబర్లు, దొబ్బేస్తారు, తినేస్తారు అని చెప్పి ఇష్టాచారంగా తిట్టాడు. ఆ తిట్టినప్పుడు ఆ భావోద్వేగాన్ని తట్టుకోలేక ఈ ఎర్రప్పగాడు కూడా బయటకు వచ్చేసి ఏం మాట్లాడాడు చూడండి.
గుడ్డలు తెచ్చుకుంటున్నాడు కదా, లైవ్ లైవ్ పాస్టర్లు బయటికి రాలేదు, పెద్ద పెద్ద పాస్టర్లు బయటికి రాలేదు అన్నాడు. సూపర్ రాజేష్ నువ్వు, ఎందుకంటే నువ్వే కొన్ని రోజుల క్రితం రే పాస్టర్లారా, నా కొడుకలారా, లంజా కొడుకలారా, మిమ్మల్ని నమ్మాం కదరా, మోసపోయాం కదరా అని కారులో కూర్చొని మాట్లాడావు. ఎవరికి చెప్తున్నావు బోగం కబుర్లు ఇక్కడికి వచ్చి? ఎవరు నమ్ముతాడు అనుకుంటున్నావు నీ మాటలు? అందుకే జుట్టు వంటకపోతే కాళ్ళు పట్టుకుంటావా? ఆ రోజు పాస్టర్లు అంతా కూడా నీకు నీ దృష్టిలో లా కొడుకులయ్యారు. ఇవాళ పెద్ద పాస్టర్లు రాలేదు కాబట్టి నువ్వు మాట్లాడు.
అర్థమైంది కదా? ఈ ఎర్రప్పగాడు వీళ్ళు అందరూ పాస్టర్లు అందరూ ఒక్కసారిగా మీద పడిపోయారు. ఎవరు? రాజేష్ మహాసేన. ఎందుకంటే ఇష్టాచారంగా వాడు తిడుతూ వీళ్ళ బొక్కలన్నీ బయట పెడుతున్నాడు కనుక. అయితే ఇదే సమయంలో ఇంకొక లాజిక్ బయటపడింది. ఇక్కడ వస్తే వీళ్ళందరూ ఒక్కొక్క పాయింట్ డాట్స్ కలుపుకోండి. ఇంకా వీడు ఎవరైతే VKR ఎర్రప్పని ఎలా తిడుతున్నాడో చూడండి ఒకసారి.
సంఘంలో లేని సంఘ కాపరని చెప్పుకునే మోసగాడు, ఆన్లైన్ వేదికగా యథార్థవంతులకు అందాల్సిన సొమ్మునంత దోచుకు తింటున్న దొంగ అజయ్ బాబు అనే ఎర్రప్ప. వాడు అందరిని ఎర్రి పప్పలు చేశాడర్రా, ఎర్రి పప్పలు చేశాడు అందరిని. నా మీద కేసులు పెడుతున్నాడు. తమ్ముడు ఆదర్ల రవి మీద, వేణు జోసఫ్ గారి మీద, అలాగే సామిల్ గుండు గారి మీద, పీటర్ పుట్ల గారి మీద, నా మీద లాయర్ నోటీసులు ఇస్తున్నాడు.
చూశారు కదా, వీళ్ళకి రావాల్సిన డబ్బులన్నీ అటు కొట్టేస్తున్నాడంట. ఎవరు? ఈ అజయ్ బాబు అనేటోడు వీళ్ళకి రావాల్సిన డబ్బులు, VKRకి ఇలాంటి పాస్టర్లందరికీ రావాల్సిన డబ్బులన్నీ వీడు కొట్టేస్తున్నాడంట. ఎందుకయ్యా మా విశ్వాసాలతో నువ్వు డబ్బులు ఎందుకు అడుగుతున్నావు అది ఇది అని చెప్పి వీళ్ళేదో మార్చుకున్నారు కొంతమంది గొర్రె పిల్లల్ని. ఆ గొర్రె పిల్లలు వాడు ట్రాప్ చేసి వాడు దొబ్బేస్తుంటే డబ్బులు వీళ్ళకి బాధ అనిపించదా? అందుకని అడుగుతుంటే వాడు కేసులు పెడుతున్నాడు వీళ్ళ మీద, ఫోన్ చేస్తున్నారు, బెదిరిస్తున్నారు, అది ఇది అని చెప్పి కేసులు పెడుతున్నాడు అంటే. ఇంకా వీడు భావోద్వేగం తట్టుకోలేక వీళ్ళందరూ మీడియా ముందుకు వచ్చేసి వాగేస్తున్నారు వీడి మీద, ఎవరు? ఎర్రప్ప మీద కేసులు పెడుతున్నాడు. అంటే ఈ యొక్క దశమ భాగాల యొక్క వారు చాలా ఒక స్థాయికి వెళ్ళిపోయింది. కమిషన్లు, బ్లాక్మెయిల్ ఇవన్నీ ఈ వెధవలందరూ ఇంతే అండి అని చెప్పి వాళ్ళే ఆ భగవంతుడి దయ వల్ల బయటపడిపోతున్నారు. వాళ్ళు ఎంత ఎదవ లక్షణాలు, ఎంత బుర్రలో కలుషితమై ఉన్నారు, ఎంత అదేంటది ఒక వ్యాపార లక్షణంతో ఉన్నారు, దోచుకు తినే రాబందుల్లా ఉన్నారో వాళ్ళంతా వాళ్ళు బయటపడిపోతున్నారు. ఇవన్నీ సామాన్య గొర్రెలకి తెలియదంటారా? నిజంగా వాళ్ళు గొర్రెలు అయితే నమ్ముతారండి వాళ్ళు చేసేవన్నీ. ఒకవేళ గొర్రెలు కాదు, కొంచెం ఆలోచించే మనస్తత్వం ఉందంటే ఖచ్చితంగా వీటి మీద ఒక యాక్షన్ తీసుకుంటారు. పాస్టర్లో ఎంతమంది 100కి 99% మంది ఇలాంటి వాళ్ళే ఉన్నారు అనడానికి స్పష్టమైన ఆధారాలు దొరుకుతున్నాయి. స్పష్టమైన, ఎందుకంటే ఒక వీడియో ఇది. అలాగే రాజేష్ మహాసేన ఇంకొక వీడియో బయట పెట్టాడు, ఒకసారి చూడండి.
ప్రోత్సహించండి. ఈ నెల 19వ తారీఖు జరగబోతున్న ఆదరణ కూడికలో మీకు వీలైతే ఖచ్చితంగా మీ కుటుంబంతో మీరు హాజరవ్వాలని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నారు.
ఎల్ఈడి లైట్లు పెడుతున్నారట, లైవ్ పెడుతున్నారట, డిజిటల్ ఇంకా స్క్రీన్లు పెడుతున్నారట, భోజనాలు పెడుతున్నారట. దానికి 7.5 లక్షలు ఖర్చట, డబ్బులు పంపించమండి. ఎవరు చేయమన్నారు ఇవన్నీ? ఆ ఫ్యామిలీ చేయమందా? ఆ ఫ్యామిలీ ఏమైనా ఆదరణ కార్యక్రమం కూడా చేసుకోలేని పరిస్థితిలో ఉందా? డబ్బులు ఆల్రెడీ డొనేషన్స్.
ఆయన వికేరన్ ఆయన 20 లక్షలు పంపించాడు, నేను ఇక్కడ ఆదరణ కార్యక్రమం చేస్తున్నాను రాజమండ్రిలో అన్నాడు. ఇప్పుడు ఇంకా అదే చేస్తున్నాడు ఆయన. వీళ్ళందరూ దీన్ని హత్య అని నమ్మించడానికి క్లియర్ మోటివ్ కనిపిస్తుంది. ఎందుకంటే అది హత్య అయితేనే జనాలు భావోద్వేగానికి గురవుతారు, వీళ్ళు అడిగిన డబ్బులు పంపిస్తారు. అది హత్య కాదు యాక్సిడెంట్ అంటే వీళ్ళు అడిగిన డబ్బులు ఎవరు పంపిస్తారు?
చూశారు కదా మిత్రులారా, అంటే ఒకడేమో 7 లక్షల రూపాయలు అడిగి దొబ్బు తిన్నాడు. ఎవడో ఆడి పేరు ఏదో నేను ఒక వీడియో చేశాను కదా. ఇంకా ఈ పక్కోడేమో 20 లక్షలు అడిగి దొబ్బు తిన్నాడు. ఇలా తయారయ్యారు ఈ నా కొడుకులు. ఒక శవాన్ని అడ్డు పెట్టుకొని దొబ్బు తింటున్నారు. అందుకే వీళ్ళకి మర్డర్ కావాలి. యాక్సిడెంట్ తాగి చనిపోయాడంటే వీళ్ళకి డబ్బులు రావు. హత్య, మర్డర్ అని క్రియేట్ చేసి భావోద్వేగాలు రెచ్చగొడితేనే వీళ్ళకి డబ్బులు వస్తాయి అని క్లియర్ కట్గా తెలిసినటువంటి ఈ జప్పా పాస్టర్స్ అందరూ కూడా హత్య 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 అని క్రియేట్ చేసి వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా ఇవ్వకుండా వీళ్ళ సొంత కూటములు, సొంత ఆదరణ సభలు పెట్టేసి డబ్బులు దండుకు తింటున్నారు. ఇవన్నీ తెలియని గొర్రె పిల్లలు అందరూ కూడా డబ్బులు వేసేస్తున్నారు. ఒక పాస్టర్ మాట్లాడేది చూడండి.
యూట్యూబ్ ఛానల్ ప్రతి ఓడు సిబిఐ ఆఫీసర్లకు బిల్డప్ ఇచ్చి క్రైస్తవ్యానికి బట్టలు ఊడదీసి నడి బజార్లో నిలబెట్టినటువంటి దౌర్భాగ్యులు మీరంతా.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
మీరు దేనికోసమైతే పనిచేస్తున్నారో కేవలం డబ్బు కోసమే కదా, ఇంత మించి ఏమైనా ఉందా? ఒకటి పబ్లిసిటీ కోసం, రెండు డబ్బు కోసం. ఈ రెండు విషయాలు గుర్తుపట్టినటువంటి గొర్రె మెదడు లాంటి మిగిలినటువంటి వ్యక్తులంతా మీకు జేజేలు కొడుతూ మొత్తంగా మీరిద్దరు కలిసి క్రైస్తవ్యాన్ని నడి బజార్లో నిలబెట్టారు. ఈరోజు గూగుల్ పే, ఫోన్పే అకౌంట్ నెంబర్లు పెట్టుకొని అడుక్కు తినడం అలవాటు చేస్తున్నటువంటి దౌర్భాగ్యంలో మీరంతా.
ఉన్న పొదలో ఉంటూ అడుక్కోవడం తప్ప వేరే లేదు. I hate beggars.
ఈ కపాలం లోపల మెదడు అనేటువంటి గుజ్జు ఉంటుంది, అది లేదా మీకు? దాన్ని ఏమైనా బాత్రూమ్ వేసి ఫ్లష్ చేశారా?
చూశారు కదా, గొర్రెలు అని స్పష్టంగా తేల్చేసాడు వీళ్ళందరినీ. ఏదైనా ప్రవీణ్ పగడాల విషయంలోనే కావద్దు, మా దేవీ దేవతల విషయంలో కాదు, మీరు చేస్తున్నటువంటి వక్రీకరణలన్నీ గొడ్డ లోడ తీసి బయట నిలబెడతారా, పబ్లిక్గా ప్రజల ముందు నిలబెడతారా మీరు చేసే వేషాలన్నీ కూడా, మీరు చేసే వేషాలు అక్రమాలు అన్నీ కూడా పబ్లిక్గా గొడ్డ లోడ తీసి బయట నించోబెడతాం. హిందూ సమాజం అంటే అలుసైపోయిందిరా చెప్పాలారా.